బీజేపీ ఎంపీ లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏం జరుగుతుందో చూడండి అంటూ ఆయన బాంబును పేల్చారు. కాంగ్రెస్కు ఉన్నది 64 సీట్లేనని, చూద్దాం తెలంగాణ karnataka అవుతుందో himachalpradesh అవుతుందో అంటూ లక్ష్మణ్ సెటైర్లు వేశారు. హిమాచల్ పరిస్థితి ఇక్కడ రాలేదని చెప్పలేమన్నారు ఆయన. లక్ష్మణ్ వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. S Srikanth.
Yes Pavan, good evening. So మొత్తానికి పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఒకవైపు ఈసారి 2023 ఎన్నికలు జరిగినటువంటి కీలకమైనటువంటి పరిణామాలు మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక ఇట్లాంటి నేపథ్యంలో చాలా రోజుల నుంచి ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండది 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 అంటూ కూడా చాలా మంది నాయకులు మాట్లాడుతున్నటువంటి క్రమం మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు వాళ్లకు సెటైర్లు వేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం ఏర్పాటు కాగానే కడియం శ్రీహరి లాంటి కొంతమంది నాయకులే కానీ, లేదంటే అక్కడక్కడ కొంత పార్లమెంటరీ సమావేశాల్లో కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలే కానీ, ఇది ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదు అంటూ కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. తొందరలోనే ముఖ్యమంత్రిగా కేసీఆర్ ని చూస్తాం అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి అంశాలు. ఇట్లాంటి నేపథ్యంలో నిజానికి మనం కీలకంగా చూసుకుంటే కనుక దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వాల్ని కూలగొట్టి అక్కడ ఆయా రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అన్నటువంటి వార్తల్ని మనం చాలా కాలం నుంచి వింటూనే ఉన్నాం. ఇక ఇట్లా నేపథ్యంలో ఈరోజు ఉదయం నుంచి కూడా himachalpradesh రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారాయి. దేశవ్యాప్తంగా కూడా హిమాచల్ పాలిటిక్స్ ఇప్పుడు కీలకంగా మారాయి. రాజ్యసభ ఎన్నికల్లో కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా క్రాస్ ఓటింగ్ కు పాల్పడ్డారు, బీజేపీకి ఓటు వేశారంటూ కూడా కొన్ని ఆరోపణలు వినిపించాయి. ఇక ఇట్లా నేపథ్యంలో చాలా మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే బీజేపీకి టచ్ లో వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొంతమందిని అంటే ఒక క్యాంపుకు తరలిస్తున్నారు బీజేపీ నాయకులు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే అక్కడ ఒక మంత్రి కూడా రాజీనామా చేయడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి కొడుకు కూడా అక్కడ రాజీనామా చేయడం జరిగింది. ఆయన మంత్రిగా కొనసాగుతున్నారు ఆదిత్య. సో ఇట్లా నేపథ్యంలో అక్కడ ప్రభుత్వాన్ని కూలగొట్టి తొందరలోనే బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది. ఎమ్మెల్యేలంతా కూడా బీజేపీకి టచ్ లో ఉన్నారు అంటూ కూడా ప్రధానంగా వార్తలు వినిపించాయి. ఇక ఇట్లా నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కీలకమైనటువంటి MP Laxman చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చాలా సంచలనంగా మారాయి. karnataka అట్లాగే himachalpradesh లో జరిగినటువంటి పరిణామాలు తెలంగాణలో కూడా జరగకపోవు అన్నటువంటి వార్తలు నిజానికి ఇప్పుడు చాలా అంటే ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అంటే ఈ మాటలకు గతంలో కూడా అంటే ఎప్పుడైతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిందో 64 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. అటు వామపక్షాల నుంచి ఒక స్థానాన్ని 65 తోటి మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి క్రమం మనం చూస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ 39 స్థానాల్లో ఉన్నది. ఇక అంటే భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే 8 స్థానాల్లో ఉంది. మిగతా స్థానాల్లో హైదరాబాద్ ఎట్లాగూ ఎంఐఎం జెండా ఎగరేసినటువంటి విషయం మనకు తెలిసిందే. సో ఇవన్నీ ఇట్లా ఉన్నటువంటి క్రమంలో చాలా రోజుల నుంచి కొన్ని అనుమానాలు కనిపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు, తెలంగాణలో మరొక షిండే పుట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరా షిండే అన్నది ఒక చర్చనీయాంశంగా మారినటువంటి క్రమం. ఆ షిండే బీఆర్ఎస్ పార్టీ నుంచి పుట్టుకొస్తారా, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ అంటే ఒక కంబైన్డ్ తోటి ఏమన్నా అట్రాక్షన్ స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా అన్నది ప్రధానంగా ఒక అంశాన్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా అసంతృప్తులు ఉన్నారా? మరీ ముఖ్యంగా చాలా కాలం నుంచి మనం చూస్తున్నాం, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ గా బాధ్యతలు చేపట్టడం జరిగిందో కీలకమైనటువంటి నాయక గణం అంతా కూడా పిసిసిగా రేవంత్ రెడ్డి ఎన్నికను అంటే ఎంపికను వాళ్ళంతా కూడా వ్యతిరేకించినటువంటి సందర్భం మనం చూసాం. ఈవెన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాజాప్తుగానే మీడియా ముఖంగానే చెప్పడం జరిగింది. ఎంపీసీ అంటే పిసిసి చైర్ ని కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా చాలా వరకు కొంతమంది నాయకులు, కీలకమైనటువంటి నాయకులు మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఒక చర్చనీయాంశంగా మారడానికి ఉన్నటువంటి బలమైనటువంటి పాయింట్స్. ఇక ఈ పాయింట్స్ ఇట్లా ఉంటే కనుక రేవంత్ రెడ్డికి ఎవరైనా అసంతృప్తిలో ఉన్నారా? రేవంత్ రెడ్డితో ఆ అసంతృప్తులు మెల్లగా అంటే ఇప్పటికే కొంతమంది మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నాం. బీజేపీకి సంబంధించిన అంటే బీజేపీ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు కూడా బీఆర్ఎస్ పార్టీలో చాలా వరకు అసంతృప్తులు ఉన్నారు, వాళ్ళంతా కాంగ్రెస్ కి టచ్ లో వెళ్తున్నారు అంటూ కూడా కొంతమంది నాయకులు మాట్లాడుతున్నటువంటి క్రమం మనం చూస్తున్నాం. వీళ్ళంతా కాంగ్రెస్ టచ్ లో వెళ్తున్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీలోనే అసంతృప్తులు ఉన్నారా? వీళ్ళంతా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఒక్కొక్కరిగా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? తెలంగాణలో కూడా మళ్ళీ క్యాంప్ రాజకీయాలు మొదలు కాబోతుందా? తెలంగాణలో ప్రభుత్వాన్ని కూలగొట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే గనక కాంగ్రెస్ పార్టీ నుంచి షిండే పుట్టుకొస్తాడా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి షిండే పుట్టుకొస్తారా? ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతారు? లక్ష్మణ్ మాటల్లో అంతరార్థం ఏంటి? ఇప్పటికే భారతీయ జనతా పార్టీ గ్రౌండ్ లెవెల్లో వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసాయా అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. ఇంకో ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇంకొక లైన్ మనం కీలకంగా తీసుకోవచ్చు. మేడిగడ్డ పర్యటన జరిగినప్పుడు ఏదైతే అంటే మేడిగడ్డ బరేజ్ ఏదైతే పిల్లర్లు కుంగిని ఉన్నాయో వాటికి రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి క్రమంలో హరీష్ రావు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేయడం జరిగింది. మీకు చేతకాకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయంటూ రేవంత్ రెడ్డిని మాట్లాడుతూ విమర్శిస్తూ అదే ముఖ్యమంత్రి స్థానంలో నేనుంటా, ముఖ్యమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేస్తా, ఆ ప్రాజెక్టు అంటే ఎట్లెట్లా రిపేర్ చేయాలో అని మాకు తెలుసు అంటూ కూడా హరీష్ రావు చేసినటువంటి మాటలు. సో ఈ మాటలన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి షిండే ఏమైనా పుట్టుకొస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, ఇంకొక 10 ఏళ్లు ముఖ్యమంత్రిని నేనే, అవసరమైతే ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు కూడా ముఖ్యమంత్రి నేనే అంటూ మాట్లాడినటువంటి మాటలు కూడా ఈ లక్ష్మణ్ మాటలకు ఏమైనా బలం చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయా? ప్రభుత్వం అంటే ప్రభుత్వాన్ని కూలగొట్టే పనిలో ఏమైనా భారతీయ జనతా పార్టీ ఉందా? ఒకవేళ అదే జరిగితే కనుక అంటే ఇప్పటివరకు కూడా మనం చూడొచ్చు, కేసీఆర్ ఇంతవరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది స్పీకర్ ఛాంబర్లో అసెంబ్లీలో. బట్ ఇంతవరకు కూడా అసెంబ్లీ లోపల అడుగు కూడా పెట్టలేదు ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి నేత. సో ఏంటి అసలు ఏం జరగబోతోంది, ఎవరు మళ్ళీ తెలంగాణలో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం జరగబోతోంది, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపోటములు ఎట్లా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఒక క్వశ్చన్ మార్క్ మాత్రం కనిపిస్తోంది అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు Pavan.
Right, thank you Srikanth.